ప్రభుయేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ ప్రత్యేకంగా నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అందరికీ వందనాలు. God bless you all. Hallelujah. పాటల ద్వారా మనం దేవుని ఆరాధించాం, అలాగే సాక్ష్యం కూడా విన్నాం. సహోదరి సహోదరుడి యొక్క జీవితంలో చేసిన కార్యాలు బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తా ఉన్నాను. హల్లెలూయా. సిస్టర్ సాక్ష్యం చెప్తుంటే నాకు కూడా కళ్ళంట నీళ్ళు వచ్చాయి. కానీ దేవుడు చేసే కార్యాలు కొన్ని మరణశయ్యకు తీసుకెళ్ళినట్లుగా ఉంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి. కానీ దేవుడు చివరిలో చేసే అద్భుతమైన కార్యాన్ని చూసినప్పుడు చాలా ఆశ్చర్య రీతిగా ఉంటుందండి. హల్లెలూయా. ఇంకొక హెచ్చరిక కూడా నేను చేయబోతా ఉన్నాను. ప్రవక్త చెప్పాడండి, ఆదిలో వాడు మొట్టమొదటిగా పాపం ఏం చేశాడంటే కుటుంబ వ్యవస్థను కూల్చేశాడండి. ఆదిలో మొట్టమొదటిగా వాడు మొట్టమొదటిగా ప్రారంభించిన ప్రారంభ పాపం ఏంటంటే కుటుంబ వ్యవస్థను పడగొట్టడం. అయితే ఏ కుటుంబ వ్యవస్థనైతే కూల్చాడో సాతానుడు, ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు, వాడు ఆదిలో ఎటువంటి ప్రారంభంలో పాపం మొదలుపెట్టాడో అది అంతంలో కూడా అదే విధమైన భయంకరమైన పాపం చేయడానికి వాడు కూడా మొదలు పెడతాడని చెప్పాడు.
కూడా చెప్పాడు.
హల్లెలూయా. అంటే ఏ కుటుంబ వ్యవస్థనైతే ఏదైనా తోటలో కూల్చేశాడో అదే కుటుంబ వ్యవస్థ ఇప్పుడు వాక్యం ద్వారా కట్టబడే కాలం ఇది. ఆ టైంలో వాక్యం ద్వారా కట్టబడిన ఒక కుటుంబాన్ని ఆ విధంగా కూల్చేశాడు. ఇప్పుడు కూడా వాక్యం చేత ఎవరైతే కట్టబడుతున్నారో ఆ కుటుంబాలను కూల్చడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. అందుచేత ఖచ్చితంగా మీ మీ కుటుంబాలను కాపాడుకోవాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రభువు అయిన యేసుక్రీస్తు నామములో మీకు ఆజ్ఞ కూడా జారీ చేస్తున్నాను. ఎందుకంటే కోపతాపాలు వస్తాయి, ఉద్రేకాలు వస్తాయి.
అంటే
తొందరపడి మీరు ఆ ఉద్రేకాలని బయట పెట్టేయడానికి ప్రయత్నం చేయకండి. తొందరపడ కోపతాపాలను బయట పెట్టేయడానికి ప్రయత్నం చేయకండి. అయితే ఖచ్చితంగా ఏదైనా తోటలో కుటుంబాలను ఎలాగైతే కూల్చాడో వాక్యం చేత కట్టబడిన కుటుంబాన్ని ఇప్పుడు కూడా అదే వాక్యం చేత కట్టబడుతున్న కుటుంబాలను కూడా ఆ విధంగా కూల్చడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అన్నాడు.
వాడు
ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా ఎలర్ట్గా ఉండాలి. అందుకే ఇంట్లో ప్రార్థన ఉండాలి, బలిపీఠాలు ఉండాలి, వాక్యంతో సహవాసం ఉండాలి. ఆ విధమైన సహవాసం ఎవరింట్లో ఉంటుందో, కుటుంబ ప్రార్థన ఏ ఇంట్లో ఉంటుందో ఆ కుటుంబం మాత్రం పడిపోకుండా మీరు కాపాడుకోగలుగుతారు. కుటుంబ ప్రార్థన లేకపోతే ఆ కుటుంబం ఎంత మాత్రం కూడా కట్టబడదండి. మీ కుటుంబాలు కట్టేది కుటుంబ ప్రార్థనే.
ప్రార్థన.
కుటుంబ ప్రార్థన ఇంట్లో లేకపోతే మీ కుటుంబాలు కట్టబడవు. మీరు ఎంత వాక్యంతో సహవాసం చేసినా, ఎంత విరివిరిగా మీరు జీవించినా మీ కుటుంబాల్లో సమాధానం ఉండదు. మీ కుటుంబాల్లో సమాధానం ఉండాలంటే ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన చాలా అవసరం. ఖచ్చితంగా ఒక గంట, గంటన్నర పాటు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో కూర్చుని కొంతసేపు వాక్యం ధ్యానించి మీ అవసరాల కోసం, పక్కన వాళ్ళ అవసరం కోసం మీరు ప్రార్థించి మీ కుటుంబంలో వస్తున్న దెయ్యాలన్నీ తరిమే శక్తి మీలోకి రావాలి. హల్లెలూయా. ఖచ్చితంగా మీలో ఆ శక్తి ఉంటేనే మీ కుటుంబంలో దెయ్యము బయటికి గెంటి దేవుడిని ఆహ్వానించి సమాధానం ఆ ఇంట్లో పెట్టుకోగలుగుతారు. లేకపోతే మీకు వచ్చిన ఎమోషన్లు కానీ, మీకు వచ్చిన కోపాలు కానీ, మీకు వచ్చిన ఉద్రేకాలు కానీ మీరు కంట్రోల్ చేసుకోలేరు. ఆ సమయానికి వచ్చేస్తే తర్వాత ఎంత బాధపడినా బాధపడుతూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు, ఇబ్బంది పడుతూనే ఉంటారు. కానీ ఆ సమయంలో మీరు కంట్రోల్ చేసుకుంటే చాలా ఉపయోగకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ కంట్రోల్ చేసుకోవడానికి పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధాత్మ లేకపోతే, కంట్రోల్ టవర్ అనేది లేకపోతే, కంట్రోల్ టవర్ ఎవరంటే పరిశుద్ధాత్మ. మన హృదయాన్ని కంట్రోల్ చేసేది కంట్రోల్ టవర్ పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ కనుక మనలో లేకపోతే మన ఉద్రేకాలు, మన ఎమోషన్లు, మన కోపాలు ఏ మాత్రం కూడా మనం అణుచుకోలేము. ఎందుకంటే మనకు బాధ వస్తుంది, వేదన వస్తుంది, ఏదో సమాధానం, ఏదో మాట అంటాం, ఏదో కార్యాలు జరుగుతాయి. ఆ మాట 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 పెరిగి అదొక రకరకాలుగా మారిపోతుంది. హల్లెలూయా. అందుచేత ఖచ్చితంగా మీ జీవితాల్లో పరిశుద్ధాత్మను ఆహ్వానించండి, కుటుంబ ప్రార్థన కలిగి ఉండండి, వాక్యంతో సహవాసం చేయండి, దెయ్యాన్ని ఓడించాలి మీ ఇంట్లో. హల్లెలూయా. సహోదరి సాక్ష్యాన్ని బట్టి నేను చాలా సంతోషించాను. ఈరోజు వాళ్ళ జీవితాల్లో, కుటుంబాల్లో దెయ్యం ఓడిపోయింది. నిజంగా దెయ్యం ఓడిపోయింది కాబట్టి ఈరోజు వారు సమాధానంగా ఉన్నారు. ఈరోజు వాళ్ళు సంతోషంగా సమాధానంగా దేవుని సన్నిధిలో ఉన్నారని దెయ్యం ఓడిపోయింది. వాడు ఎంతో బాధపడుతున్నాడు పక్కన కూర్చుని, అయ్యో ఇలా జరిగిపోయిందని. కానీ దేవుడు విజయం ఇచ్చాడు అక్కడ. ఎందుకంటే ఆ కుటుంబంలో ప్రార్థన ఉంది కాబట్టి, ఆ కుటుంబంలో విజయం ఉంది అని ఈరోజు మనం తెలుస్తూ ఉంది. హల్లెలూయా. ఎవ్వరు సహాయం లేకపోయినా దేవుడి సహాయం ఉంటే సరిపోతుంది మనకి. హల్లెలూయా. అందుచేత మనం సమస్తమును పెంటగా ఎంచుకొని దేవుని కృపకు పాత్రలుగా ఎంచుకోవాలి మనం. హల్లెలూయా. అందుచేత మనం అందరం కూడా మన మన కుటుంబాలను శ్రద్ధగా కాపాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాపాడుకోవాలంటే ఎలాగంటే ఏదో రకరకాల కార్యాల చేత కాదు, కానీ ప్రార్థన ద్వారా కాపాడుకోవాలి. ప్రార్థన లేకపోతే ఏమాత్రం మన జీవితాల్లో మనం దేవుణ్ణి ఆహ్వానించలేం. ప్రార్థనే దేవుణ్ణి ఆహ్వానించినట్టు. ఎవరికన్నా పెళ్లి ఆహ్వానిస్తాం, మా ఇంటికి రండి, పెళ్లికి రండి అని. దేవుణ్ణి ఆహ్వానించే విధానం ఏంటంటే ప్రార్థన. ఆ ప్రార్థన లేకపోతే దేవుణ్ణి ఎలాగ ఆహ్వానిస్తారు మీరు? మీ ఇంట్లోకి వచ్చేసి మీకు సమాధానం ఇచ్చేసి ఆయన మీ పని పాట లేకుండా ఖాళీగా కూర్చోలేదు కదా.
మీ ఇంట్లోకి వచ్చి మీకు సమాధానం ఇవ్వాలంటే ఖచ్చితంగా మీకు కావాల్సినవన్నీ ఇవ్వాలంటే ఆయన రావాలి. ఆయన రావాలంటే మనం ప్రార్థన కలిగి ఉండాలి. ప్రార్థన చేస్తేనే ఆయన వస్తాడు. అందుచేత ఖచ్చితంగా మీరు ఆలోచించండి, మీ హృదయాల్లో కొంచెం ప్రార్థనకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఖచ్చితంగా దేవుడు మన జీవితాల పట్ల ఏదో కార్యం చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఈ చిన్న కుటుంబాన్ని ఈ విధంగా కూర్చొని మనకు ట్రైనింగ్ ఇస్తున్నాడంటే దేవుడు ఏదో చేయబోతా ఉన్నాడు. నేను నమ్ముతున్నానండి, నాకు బలమైన విశ్వాసం ఉంది. మిమ్మల్ని ట్రైనప్ చేసి మిమ్మల్ని ఒక వీరులుగా చేసి మీరు ఒక సైన్యంగా తయారైపోతున్నారు. నేను చాలా విశ్వాసంతో ఉన్నానండి. చాలా అద్భుతమైన విశ్వాసం నేను కలిగి ఉన్నాను. అందుకే నేను దేనికి జరగట్లేదు. చచ్చిపోయినా సరే ఈ వాక్యం కోసం ఏమాత్రం కూడా రాజీ పడినని విశ్వాసంతో ఉన్నాను నేను. ఎందుకు రాజీ పడట్లేదంటే, ఎందుకంటే ఫస్ట్ మనం ట్రైనప్ అవి సరిగ్గా ఒక విధానంలో ఒక విశ్వాస యోధులుగా అక్కడ నిలబడ్డామంటే ఎటువంటి సమస్యనైనా సరే నిలబడగలిగే స్టామినా ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా, వాక్యం ద్వారా మనకు వస్తుంది. అప్పుడు మనం దేన్నైనా జయించగలుగుతాం, ఏ ఆత్మనైనా విడిపించగలిగిన శక్తి మనలోకి వస్తుంది. హల్లెలూయా. అందుచేత మీరు అందరూ కూడా కొంచెం ప్రార్థన పూర్వకంగా ఉండండి. జీవితాలు నిర్లక్ష్యం చేయొద్దు, భార్య నిర్లక్ష్యం చేయొద్దు, భర్తను నిర్లక్ష్యం చేయొద్దు. దయచేసి మీ మీ జీవితాన్ని కాపాడుకోండి. ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యం అనేది కుటుంబ దాంపత్య జీవితంలో పనికిరాదండి. నిర్లక్ష్యం అనేది కుటుంబ జీవితంలో ఉన్నదంటే ఆ నిర్లక్ష్యం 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 అది ఒక హైడ్రోజన్ బొమ్మ అన్నాడు ప్రవక్త. నిర్లక్ష్యం అనేది హైడ్రోజన్ బొమ్మ అన్నాడు అని ప్రవక్త. అది గనక పేలిందంటే కుటుంబం ఎంత విచ్ఛిన్నం అయిపోతుందో తెలియదండి. నేను యాక్సిడెంట్ అయినప్పుడు అనుకున్నాను, నేను మంచం మీద పడి బ్లీడింగ్ కారుతుంది, నేను ఏడుస్తున్నాను, ఒక పక్క టెన్షన్, కాలు బాధ వచ్చేస్తుంది. నేను ఏం ఆలోచించట్లేదు, ఈ టెన్షన్ అంతా ఆలోచించట్లేదు, నీ బాధ ఏం ఆలోచించట్లేదు, నేను ఒకటే ఆలోచిస్తున్నాను, నేను ఇప్పుడు నా పని, నేను చచ్చిపోతున్నానేమో, నేను చచ్చిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నాను, నా భార్య పరిస్థితి ఏంటి, నా కుటుంబం పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏమైపోతారు. ఈ టెన్షన్ నాకు హార్ట్ అటాక్ తెచ్చినంత ఫీలింగ్ వచ్చేసింది నాకు. ఎందుకంటే ఒక బరువు, ఒక బాధ్యత కుటుంబం పట్ల ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ జీవితము నిర్లక్ష్య వైఖరి అనేది మనకి ఎంత మాత్రం కూడా పనికిరాదండి. కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తే జీవితంలో మనం కోల్పోవలసినని కోల్పోతాం.
హల్లెలూయా.
ఎంత కోల్పోతామంటే అది చాలా భయంకరమైన పరిస్థితి అండి. అందుచేత జాగ్రత్తగా మీ జీవితాలను మీరు కాపాడుకోవాలి. మీ కుటుంబాలను ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయొద్దు, ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యం చేయొద్దండి. అభద్రత భావంగా తీసుకోవద్దు. మీ కుటుంబానికి ఇచ్చిన విలువ ఇంకెవరికి వద్దండి.
హల్లెలూయా.
దయచేసి నేను చెప్తున్న మాట, తర్వాత కుటుంబాలు ఫెయిల్ అయిపోయిన తర్వాత ఒంటరితనంలో ఏడిసే బాధ మామూలుగా ఉండదండి.
ఆమేన్.
అది నరకం కంటే భయంకరమైన యాతన అండి అది.
హల్లెలూయా. అందుచేత దయచేసి నేను చెప్పే మాట ఏంటంటే, మీ జీవితాలు మీ కుటుంబాల్లో నిర్లక్ష్యం చూపకండి. దయచేసి ఎంత మాత్రం కూడా మీ బిడ్డల పైన కానీ మీ భార్య పైన కానీ వాళ్ళ యోగక్షేమాలు చూసిన తర్వాతే నెక్స్ట్ స్టెప్ వేయండి. మీ భర్త క్షేమం చూసిన తర్వాతే నెక్స్ట్ స్టెప్ వేయండి. మధ్యలో తల్లి వచ్చినా తండ్రి వచ్చినా ఎవరికా ఇంపార్టెన్స్ ఇవ్వద్దు. వాళ్ళు ఇచ్చారంటే ఫెయిల్ అయిన తర్వాత మీ జీవితాలకు మీరే లెక్క చెప్పుకోవాలి. భర్తకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ తల్లికి ఇచ్చినా, తండ్రికి ఇచ్చినా, చెల్లికి ఇచ్చినా, అక్కకి ఇచ్చినా అది చాలా ప్రమాదం అండి. పోయిన నమ్మకం మళ్ళీ తిరిగి తెచ్చుకోలేరు. ఒక్కసారి నమ్మకం పోయిందంటే తిరిగి రాదు. భార్యకి ఇవ్వాల్సిన ఇంపార్టెంట్ అక్కకి ఇచ్చినా, అమ్మకి ఇచ్చినా, తల్లికి ఇచ్చినా చాలా భయంకరమైపోతుంది. భార్య ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళ మధ్యలో ఉండవలసింది నమ్మకం. నా భర్త నాకున్నాడు, సమస్తము నన్ను ఏలుకుంటాడు, మరణ శయ్య పైన పడినా నా భర్త నన్ను విడిచిపెట్టడు అని నమ్మకం ఆవిడకు ఉండాలి. నా భార్య నన్ను తప్ప వేరొకరిని ఎవరిని కూడా ఆశించదు. ఎలాంటి పరిస్థితి ఇటువంటి ఎదురైనా సరే నా పక్షాన్ని నిలబడుతుంది, నన్ను గౌరవిస్తుంది, నన్ను ప్రేమిస్తుందని నమ్మకం భర్తకు ఉండాలి. ఆ విశ్వాసం ఉన్నప్పుడే ఆ కుటుంబం కట్టబడుతుంది. ఆ కుటుంబంలో ఉన్న బిడ్డలు కూడా అద్భుతమైన ఫలాలుగా, వాగ్దాన కుమారులుగా వాళ్ళు ఎదగడానికి దేవుడు సహాయం చేస్తాడు. మీ యొక్క ప్రార్థన, మీ యొక్క జీవితం, మీ యొక్క విశ్వాసం వారి మీద పనిచేస్తుంది. అది ఇప్పుడు వరకు చనిపోయే వరకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ, ఆప్యాయత, వారు చూపించే విశ్వాసం చనిపోయే వరకు బిడ్డలను కాపాడుతుందండి. అది మీకు తెలుసా, బిడ్డలు డెవలప్మెంట్ అవుతున్నారంటే, ఎక్కువ ఎదుగుతున్నారంటే అది తల్లిదండ్రులకు ఆశీర్వాదం. తల్లిదండ్రులకు ఆశీర్వాదం లేకుండా ఏ కుమారులు కూడా వారి భవిష్యత్తులో పైకి రారండి. కానీ ఆ తండ్రి కనుక మూర్ఖత్వంగా, భయంకరంగా అతని నిర్ణయాలు, స్వతమైన నిర్ణయాలు తీసేసుకుని అతని ఇష్టానుసారంగా జీవించేసాడంటే ఆ ప్రభావం అంతా పిల్లల పైన పడిపోతుంది. తల్లిదండ్రులు చేసిన పాపానికి పిల్లలు అనుభవిస్తారు ఆ పాపం అంతా. ఆశీర్వాదం అలాగే పొందుకుంటారు, శాపాలు కూడా అలాగే పొందుకుంటారు. మనకు తెలియదు, మనం ఏదో బతికేసామనుకుంటాం, మన ఇష్టానుసారంగా ఏదో నడిచేసామనుకుంటాం. కానీ ఆ ప్రభావం అంతా అలా ఆశీర్వదించబడాలన్నా, నశించిపోవాలన్నా, భయంకరంగా లోకంలో కొట్టుకుపోవాలన్నా తల్లిదండ్రుల శాపం లేదా తల్లిదండ్రుల ఆశీర్వాదం. అంటే బిడ్డల జీవితాలు నాశనం చేసిన జీవితాలు మన అయిపోతాయి. రేపొద్దుట అలా ఆశీర్వదించబడకుండా లోకంలో తాగుబోతులాగా, వ్యభిచారులాగా భయంకరంగా మారిపోతున్నారంటే అది మన పాపమే, మన అహంకార నిర్లక్ష్య వైఖరి అది.
అందుచేత నా ప్రియమైన సహోదరులారా, ప్రేమతో నేను చెప్పేది ఏంటంటే, నా జీవితంలో నేను అనుభవించిన అనుభవపూర్వకంగా చెప్తున్నాను మీకు. ఎందుకు చెప్తున్నానంటే, కుటుంబాలు నిర్లక్ష్యం చేయొద్దు దయచేసి. కుటుంబాలను ఎంత మాత్రము నిర్లక్ష్యం చేసి దాన్ని ఎంత మాత్రం కూడా ఏదో చేద్దాంలే, ఉందాంలే, చేద్దాంలే అన్న నిర్లక్ష్య వైఖరి మీరు పెట్టుకోవద్దండి. దయచేసి ఖచ్చితంగా హెల్ప్ఫుల్గా ఉండండి, సహకారిగా ఉండండి. ఖచ్చితంగా ఒకరినొకరు కలిసి అర్థం చేసుకుని జీవితాలు కట్టుకోండి. ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, కుటుంబాలు కొట్టడానికి మీరు నిర్లక్ష్యం వహిస్తున్నారేమో కానీ సాతానుడు మాత్రం చాలా హుషారుగా ఉన్నాడు. కుటుంబాలను కొట్టడానికి వాడు 100% సింహం వల్ల గర్జించుకుంటూ తిరుగుతున్నాడు. ఒకవేళ ఎంత మాత్రం కూడా నిర్లక్ష్య వైఖరి వహించారా వెంటనే కుటుంబం ఫెయిల్ అయిపోతుంది, విచ్ఛిన్నమైపోతుంది రోడ్డును పడిన తర్వాత ఏడాది తర్వాత. ఎందుకు ఈ మాటలని చెప్తున్నానంటే, ఎఫెసీ సంఘకాలంలో ప్రవక్త చెప్తున్నాడు. ఎఫెసీ అంటే అర్థం ఏంటంటే విశ్రాంతి. విశ్రాంతి అర్థం ఏంటంటే వాళ్ళంట పరిశుద్ధాత్మ పొందుకుని పరిశుద్ధాత్మ ప్రకారంగా నడుచడానికి బదులుగా వాళ్ళు లోకంలో విశ్రాంతి తీసుకుంటున్నారంట. వాళ్ళు పరిశుద్ధాత్మ వాక్యాన్ని పట్టుకుని, సత్యాన్ని పట్టుకుని, ఆ అద్భుతమైన వాక్యాన్ని పట్టుకుని, ఆ వాక్యాన్ని బట్టి నడవడానికి బదులుగా నిర్లక్ష్యమైన వైఖరి తెచ్చుకుని ఆ నిర్లక్ష్యంతో ప్రార్థన చేద్దాంలే, పాట పాడదాంలే, వాక్యం చదువుదాంలే, ఇంకా టైం ఉంది కదా అనే నిర్లక్ష్య వైఖరి వహించి వెళ్ళి లోకంలో విశ్రాంతి తీసుకున్నారండి వాళ్ళు. ఆ లోకంలో విశ్రాంతి తీసుకోవడానికి ప్రతిఫలం ఏంటో తెలుసా? సాతాను వచ్చి సీక్రెట్గా వాళ్ళు అవిశ్వాసం అనే విత్తనం పెట్టేసాడట. అవిశ్వాసం అనే విత్తనం ఎప్పుడైతే పెట్టాడో ఎఫెసీ సంఘం ఫెల్ డౌన్ అయిపోయింది. సంఘం పడిపోయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది సంఘం పడిపోవడం. లవోదికీయ సంఘం వచ్చి ఏలియా ప్రవక్త వచ్చే వరకు కూడా కోలుకోలేదు.
కూడా కోలుకోలేదు.
అంత భయంకరమైన 2000 సంవత్సరాల సంఘం ఎన్ని శ్రమలు పడ్డదంటే సింహాలు తినేసినాయి, భయంకరమైన ఖడ్గమృగాలు వేసేసేవారు.
సంఘం అంటే తినేసినాయి.
అడవుల్లో అడవుల్లోకి వెళ్ళిపోయి ఆకలేసేసి తట్టుకోలేక వాళ్ళ సొంత పిల్లల్ని వాళ్ళే వండుకు తినేశారు.
తినేసారు.
పిల్లలు లేక చెట్టు బెరడ బెర్ర పెట్టేంత నాచు పట్టేసి అంత మొక్కలు తయారవుతాయి.
లేక
ఆ మొక్కలు లాక్కిని తినేసేవారు ఆకలి తట్టుకోలేక. చూడండి ఎంత భయంకరమైన శిక్షలు పడ్డాయో.
పడ్డాయి.
అంటే కేవలం వాక్యాన్ని నిర్లక్ష్యం చేసినందుకు తన సొంత పిల్లల్ని వాళ్ళే వండుకు తినేటట్లుగా చేశాడు దేవుడు. ఎంత భయంకరమైన నిర్లక్ష్యం మామూలు కాదండి. ఒక నిర్లక్ష్యం చాలా భయంకరమైన శిక్షను గురి చేసేట్లు తీసుకెళ్ళిపోద్దండి అది. అందుకే ఏమాత్రం కూడా మనలో నిర్లక్ష్య వైఖరి పనికిరాకూడదు. ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యం, సొంత అభిప్రాయం, భార్య అభిప్రాయం గౌరవించాలి, భర్త అభిప్రాయం గౌరవించాలి. ఆ గౌరవం అనేది లేకపోతే కుటుంబం కట్టబడదండి.
లేకపోతే కుటుంబం కష్టపడదండి.
నీకెంత మంచి హృదయం ఉందో, నీకెంత సొంత అభిప్రాయం ఉందో, నీ అభిప్రాయాన్ని గౌరవించినట్లుగానే నీ భార్య అభిప్రాయాన్ని గౌరవించాలి.
ఉందో గౌరవించాలి.
నీ అభిప్రాయాన్ని నీ భార్య గౌరవించినట్లుగానే నీ భార్య భర్త అభిప్రాయాన్ని గౌరవించాలి.
గౌరవించాలి.
భర్తను భార్య నిర్లక్ష్యం చేయకూడదు, భర్త భార్య భర్తను నిర్లక్ష్యం చేయకూడదు. అప్పుడే ఆ గౌరవం నిలబడతాయి. ఆ గౌరవం ద్వారా కుటుంబం కట్టబడుతుంది.
చక్కగా మీ జీవితాలు కట్టుకోవడానికి దేవుడు ఒక మార్గం తెరుస్తాడు. హల్లెలూయా.
జీవితాల్లో కొంచెం మీ శ్రద్ధ పెట్టండి. ప్రార్థన అంటే ఏదో ఒక అరగంట గంట మనం స్పెండ్ చేసి వెళ్ళిపోయేది కాదు. ప్రార్థన అంటే మన జీవితాన్ని కట్టుకునేది. ఇది మన జీవితాన్ని కట్టుకునేది. మనం ఇప్పుడు ఏ వాక్యం అయితే వింటున్నామో ఆ వాక్యం వెళ్ళి మనం ఇంటికాడ నెరవేరిస్తే ఆ ఇంటికాడ వాక్యం అంతా కూడా మన జీవితంలో కట్టబడుతుంది. అప్పుడు వాక్య ప్రకారం మనం కట్టబడతాం చక్కగా. అప్పుడు ప్రభు మీద ఆధారపడి ఆ ప్రభు ద్వారా మనము ఖచ్చితంగా చేయగలుగుతాం. ఒకసారి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. విలియం బ్రన్హామ్ గారి ప్రవక్త మెక్సికోలో కూటం పెడుతున్నాడు అనమాట. ఆయన ఒక స్త్రీకి ఆ కూటానికి వెళ్ళడం చాలా ఇష్టం. ఆయన ఏ కూటాన్ని మిస్ అవ్వదండి, ఎందుకంటే ఆ వాక్యం అంత ఆసక్తి అంది. ఆ ఆసక్తిని కొలిది ఓ మెక్సికోలో దగ్గరగా కూటం పెట్టారనమాట. కూటం పెడితే ఈవిడ ఏం చేసిందంటే ఇంకా అన్ని పనులను రెడీ చేసేసుకుని టప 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 చేసేసుకుని అన్ని రెడీ చేసేసుకుని కూటానికి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఈలోగా కూటానికి సరిగ్గా బ్యాగ్ కట్టుకుని హ్యాండ్ బ్యాగ్ కట్టుకుని ఇలా గుమ్మం దగ్గరికి వచ్చేటప్పటికి ఎంత పెద్ద చేప పట్టుకుంటాడు అలా ఆయన. ఎక్కడికి వెళ్తావు అన్నాడు. ప్రార్థనకి వెళ్తాను. ప్రార్థన లేదు ఏం లేదు, నువ్వు వెళ్ళి చేపం చేసి ఉండు అన్నాడు. అదేంటండి కూటమి టైం అయిపోతుంది, ఇంకొక కొంచెంసేపులో స్టార్ట్ అయిపోద్ది, నేను ఖచ్చితంగా వెళ్ళాలంటే. లేదని పెద్ద గొడవ పెట్టేసుకున్నాడు. పెద్ద గొడవ పెట్టి చేప చేయమన్నాడు. చేప చేయమంటే సారీ నేను చెప్పలేదు, రెడీ అవుతుంది. ఈ అబ్బాయి బాగా గొడవ పెట్టేసుకుని తాళం విసిరేసాడు. బండి తాళం ఇంకో చెరువులోకి విసిరేసాడు. విసిరేసి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి నేను చేప పట్టుకొస్తాను, నువ్వు నాకు వండి పెట్టని చెప్పేసి వెళ్ళిపోయి ఆ మార్కెట్లో చేప కొనుక్కుని పట్టుకొస్తాడు. ఈమె కూటమంతం మానేసి ఏడుతో కూర్చుని నా కూటమి మిస్ అయిపోయింది ప్రభువా, నాకు సహాయం చేయ ప్రభువా, నాకు సహాయం చేయ ప్రభువా, హెల్ప్ చేయ ప్రభువా, ఏదో రకంగా కూటానికి వెళ్ళాలి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటుంది. ప్రార్థన చేసుకుని ప్రార్థన చేసుకుంటుంది, అలాగే చేసుకుంటుంది. ఈలోగా ఆయన చేపట్టుకుని వచ్చాడు. చేపట్టుకుని వచ్చేటప్పుడు కిచెన్లోకి వెళ్ళి ఆ చేప అంతా కోసి ఇలాగ వెళ్ళి తెరిచేటప్పటికి ఏ తాళమైతే అతనికి దూరంగా విసిరేసాడో ఆ తాళం చేప కడుపులో ఉంది. ఎక్కడికి విసిరాడో తెలియదు, ఆ చేప ఎలా మింగిందో కూడా తెలియదు. అయితే ఆ దగ్గరికి వచ్చేసరికి చేప కోసేటప్పటికి ఆ చేప లోపల ఆ తాళం ఉంది. హల్లెలూయా. మహా ఆనందం ఆయన పిలిచి, ఏమండి మీరు తాళం విసిరేశారు, తాళం ఎక్కడ ఉందో తెలిసి చేప కడుపులో ఉందన్న.
చేప కడుపులో ఉందా? నీ దేవుడు చాలా గొప్పోడైతే సరే నేను కూడా వస్తాను పదా కూటానికి అన్నాడు. ఇద్దరు కలిసి కూటానికి వెళ్ళారండి. చూసారా, విశ్వాసం దేవుడు క్రియ ఎలా చేస్తాడో కూడా తెలియదు, అంత అద్భుతంగా దేవుడు చేస్తాడు. మన ఆశ వాక్యం మీద ఉంటే, మన ఆశ వాక్యం మీద ఉంటే మన కోరిక ఏ విధంగానైనా దేవుడు తీర్చగలుగుతాడు. ఆమె కేవలం ప్రార్థన మీదే ఆధారపడింది. ప్రార్థనకి వెళ్ళాలనే ఆలోచనతో, చర్చికి వెళ్ళాలనే ఆలోచనతో, కోటల్లో ఏ మాత్రమైనా ఏమైనా సరే అటెండ్ అవ్వాలనే ఆశతో కేవలం ప్రార్థనే చేసింది ఆమె. దేవుడు చూడండి ఎలా కార్యం చేశాడు. ఆ తాళం వేసటం ఏంటి, ఆ చేప మింగడం ఏంటి, ఆ చేప మార్కెట్లోకి వెళ్ళగలిగింది, అప్పుడే ఎగలా పట్టేసుకున్నాడు అతను. ఆ చేప మార్కెట్లోకి వెళ్ళగలిగింది, ఆ మార్కెట్లో అదే చేప నేను ఎలా కొన్నాడు, ఇంటికి ఎలా పట్టుకొచ్చాడు, ఇంకోస్తే చేపలో తాళం ఉంది, ఆ బండి తాళం. హల్లెలూయా. దేవుడు అంతా కూడా చాలా ఆశ్చర్య రీతిగా అవి కంటికి కనపడవు, చెవికి కనపడవు, హృదయానికి కూడా గోచరం కావు. దేవుడు అంత అద్భుతంగా చేస్తాడండి. మనం కేవలం కొంచెం ఓపిక పట్టాలంతే. ఓపిక లేకపోతే, సహనం అనేది లేకపోతే, తొందరపడిపోయి బుల్లు బుల్లు మాటలు వదిలేస్తే ఆ మాటలు హృదయాన్ని గాయపరిచేస్తాయి. ఆ హృదయాన్ని గాయపరచబడిన తర్వాత ఉన్న విశ్వాసం కాదు, మొత్తం కోల్పోతారు. హల్లెలూయా. దేవుడిని ఆ సహాయం చేయ ప్రభు అని ఏదైనా ప్రార్థన చేస్తే ఆ సమయంలో ఏమైనా సహాయం అందుతుంది. కానీ కోపం వచ్చినప్పుడు మాట వదిలేస్తే ఆ సహాయం కాస్త దెయ్యం వస్తుంది, అది పెద్ద అలజడి సృష్టిస్తుంది. అందుచేత నేను చెప్పేది ఏంటంటే, ఆశా నిగ్రహం అనేది ఒకటి మనకు ఉండాలి. ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు ఆశా నిగ్రహం అని. ఆ యొక్క ఆ పిరమిడ్లో ఆశా నిగ్రహం పెట్టాడు చూడండి. ఎన్నో చూడండి, అది ఎన్నోదండి? అది నాలుగోది ఆశా నిగ్రహం అనమాట. ఆ పిరమిడ్లో గుణలక్షణం ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం అంటే అర్థం ఏంటంటే, ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు, నోటిని అదుపులో పెట్టుకోవడం, నాలుకని కంట్రోల్లో పెట్టుకోవడం. అంటే ఆశా నిగ్రహం అనేది మన జీవితంలో ఉన్నదనుకోండి, మన నాలుక మన కంట్రోల్లో ఉంటుంది. సాధారణంగా నాలుక కంట్రోల్లో ఉండదండి, ఎందుకంటే దానికి నరం లేదు కదా. నరం ఉన్నదనుకుని కంట్రోల్లో ఉంటుంది, ఎక్కడ ఉన్నది అక్కడే ఉంటుంది, కదిపితే నొప్పి వచ్చేస్తుంది. కానీ నాలుకైతే నరం లేదండి, అది ఎలా తిరుగుతుందంటే ఎటు వీలైతే అటు తిరిగిపోతుంది. కానీ దాన్ని కంట్రోల్ చేసేది ఆశా నిగ్రహం. నాలుకను కంట్రోల్ చేయడమే ఆశా నిగ్రహం ఉన్న లక్షణం. అయితే మన జీవితాల్లో ఆశా నిగ్రహం కనుక ఆ లక్షణం కనుక పొందుకున్నాం అనుకోండి, అప్పుడు మన నాలుక కంట్రోల్లో ఉంటుంది. ఏది మాట్లాడాలో అదే మాట్లాడతాం, ఏది మాట్లాడకూడదో దాన్ని కంట్రోల్ చేసేస్తాం, ఆపేస్తాం అన్నమాట. అది అవసరం లేదంటే ఆగిపోద్ది.
నీకు రాదు.
రాదు.
అది ఎంత బాధ వచ్చినా కడుపులోనే ఉంటుంది.
ఉంటుంది.
ఎంత ఇబ్బంది కలిగిన ప్రాణం మీదకి వచ్చినా సరే అది మీదకి రాదు, బయటికి రాదు అది.
రాదు.
ఎందుకంటే ఆశా నిగ్రహం అనేది మనలో ఉంటుంది, తను కంట్రోల్ చేస్తుంది.
ఉంటుంది.
అలాగా ఈ మాటను మాట్లాడకూడదు, మాట్లాడితే ఎదుటి వ్యక్తి యొక్క హృదయం అట్టు అవుతుంది, బాధపడుతుంది, దీనివల్ల నీకు ఇబ్బంది కలుగుతుంది అని నీకు ఒక ఆలోచన పరిశుద్ధాత్మ క్రియేట్ చేస్తుంది.
అలాగా అవుతుంది, వస్తుంది. క్రియేట్ చేస్తుంది.
ఈ ఆలోచన ఏం చేస్తుంది అంటే, ఈ లోపల ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో, ఈ మాట మాట్లాడితే తను బాధపడుతుందేమో, ఇబ్బంది పడుతుందేమో, ఆవిడ బాధపడుతుందేమో, లేకపోతే అతను బాధపడతాడేమో, ఈ మాటని మాట్లాడడం మంచిది కాదు, లేకపోతే ఈ మాట మాట్లాడితే ఆమె ఇంకో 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 వేరే దాన్ని క్రియేట్ చేస్తుందేమో, లేకపోతే ఇలా ఉంటుందేమో అలా ఉంటుందేమో, అంటే జరగబోయే దాన్ని ముందు గెస్ చేస్తావు నువ్వు.
అంటే ఉందో పడుతుందేమో, చేస్తాను
పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే ఆ మాట మాట్లాడడం వల్ల ఎటువంటి ప్రాబ్లం వస్తుందో పరిశుద్ధాత్మ నీకు చెప్తే లోపల.
అంటే వస్తుందో లోపల
అప్పుడు ఏం చేస్తావంటే, ఓ ఇటువంటి ప్రాబ్లం ఉందా, అయితే మాట్లాడకూడదని కంట్రోల్ చేసేస్తావు. అదే పరిశుద్ధాత్మ లేదనుకోండి, నీకు తెలియదు కదా ఈ మాట వదలడం వల్ల ఎదుటి వ్యక్తులు ఏం జరుగుతుందో తెలియదు కదా, గమ్మున వదిలేస్తావు.
అనుకోండి, వదిలేస్తాం.
ఆ తర్వాత అది మాట చాలా భయంకరంగా ఒక దెబ్బ కొడితే ఒక చోట ఉంటుందంట, ఒక మాట మొత్తం నరనరాల్లోకి వెళ్ళిపోద్దట అది.
భయంకరంగా ఉంటుందంట, వెళ్ళిపోద్ది.
హల్లెలూయా. బ్లడ్ ప్రవహించినట్టు ప్రవహించేద్దండి మాట. అది మాటకంత శక్తి ఉంది.
వస్తుంది.
అందుకే దేవుడు మనుషుడు వృత్తి వలన మాటను కాదు కానీ దేవుని మాట వలన జీవించిన చెప్పాడు.
కానీ
అందుకే మాట చాలా శక్తి ఉంది.
చాలా శక్తి ఉంది.
దెబ్బకు లేదా శక్తి, కొట్టిన దెబ్బకు లేదన్న శక్తి దేవుని మాటకుంది.
శక్తి ఉంది.
మన మాటకు కూడా అదే శక్తి ఉంది. అయితే ఆ శక్తి ఎంత శక్తి ఉందంటే మాటకి మామూలు శక్తి కాదండి. ఒక మాట మాట్లాడితే భూమి వచ్చింది, ఒక మాట మాట్లాడితే వెలుగు వచ్చింది, ఒక మాట మాట్లాడితే సృష్టి అంతా కూడా కలిగిపోయింది, చెట్లు కలుగును కాకుండా వచ్చేసి.
మాట్లాడితే
ఆ మాటలో అంత శక్తి ఉంటే మరి మన మాటలో శక్తి ఉండదా? తిమ్మిరి బిమ్మిరి చేసేస్తాను ఒక మాట.
మాట
ఒక్కొక్క మాట హార్ట్ అటాక్లు కూడా వచ్చేస్తాయి. అంత మాట శక్తి, అంత మాట ఉంది. అంటే ఆ మాటను మనతో ఎంత ఆచితూచి మాటే కాదని మాట్లాడకూడదు,
మాట్లాడకూడదు.
చాలా ప్రాబ్లం అండి. అందుచేత మీరు కొంచెం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం ముందుకు వెళ్దాం.
వెళ్దాం.
ఇవన్నీ నా సొంత బిడ్డల్లా చెప్తున్నాను మీకు, గ్రహించండి, పట్టుకోండి, జీవితాన్ని కాపాడుకోండి. హల్లెలూయా. ఈ సమయంలో మన వాక్యంలోకి వెళ్దాం.